గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రాబోయే కాలంలో టెట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టెట్కి సంబంధించి మనకి స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, ఎస్జిటికి అవ్వచ్చు, క్షేత్రగణితం అనేది ఒక టాపిక్ కింద ఇవ్వడం జరిగింది. అందులో ఇది పార్ట్ త్రీ భాగం. అయితే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఏపీ గవర్నమెంట్ అనేది ఎస్జిటికి ఒక బుక్, స్కూల్ అసిస్టెంట్కి ఒక book, Telugu academy books release చేయడం జరిగింది. ఆ బుక్స్లో ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్ కూడా మనము ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది కొన్ని పార్ట్స్గా డివైడ్ చేస్తూ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అయితే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో టోటల్గా maths కంటెంట్ ప్లస్ మెథడాలజీ అనేది మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ముప్పైకి ముప్పై మార్కులు maths కంటెంట్ మెథడాలజీలో ముప్పైకి ముప్పై మార్కులు సాధించే రీతిలో ఇక్కడ మనకి క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఫర్దర్గా ఫ్యూచర్లో. అదేవిధంగా లైవ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్ లింక్ని చేరవేయండి. చేరవేసినట్టయితే దాదాపుగా మనకు ఆల్రెడీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక థౌజండ్ నెంబర్స్ చేరడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసినట్టయితే నేను రెట్టింపు ఉత్సాహంతో నేను ఈ క్లాసెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ నైంటీ వన్త్ క్వశ్చన్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే దానికి సంబంధించి nine five zero five four double two six seven six అనే వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. టెట్ ఫర్ maths ఆస్పిరెంట్స్ అనేసి గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ గ్రూప్ యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో మనకి డైలీ టెస్ట్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. maths methodology కావచ్చు అండ్ కంటెంట్ కావచ్చు, ఏదైనా మనకి ప్రతిరోజు కూడా టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టు సరే ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు పాల్గొని మీరు ఆ డౌట్స్ని నివృత్తి చేసుకోవచ్చు. ఇక్కడ ఈ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఏమిచ్చాడు? సమాంతర సమాంతర చతుర్భుజం ఎత్తు దాని భూమిలో ఒకటి బై మూడో వంతు ఉన్నది. అంటే ఎత్తు అనేది ఎంతో తెలియదు, భూమి మాత్రం తెలుసు, ఎక్స్ అనుకుందాం. ఈ భూమిలో ఒకటి బై మూడు అంటే ఒకటి బై మూడో వంతు అంటే ఎక్స్ బై త్రీ అనమాట హైట్. అయినా దాని వైశాల్యం నూట తొంభై రెండు చదరపు సెంటీమీటర్లు అయినా దాని ఎత్తు ఎంత సెంటీమీటర్లు అని అన్నాడు. అసలు సమాంతర చతుర్భుజ వైశాల్యం ఫార్ములా ఏంటి? బీహెచ్ ఈక్వల్ టు ఎంత ఇచ్చాడు? నూట తొంభై రెండు ఇచ్చాడు. బి ఎంత? X into X by three.
That equal to నూట తొంభై రెండు. మరి x into x, x square equal to three into ఈ నూట తొంభై రెండు. ఓకే, మరి నాకు ఎక్స్ వాల్యూ కావాలి. ఎత్తు అంటే ఏంటి? ఎక్స్ బై త్రీ అనమాట. అంటే దీంట్లో ఎక్స్ వాల్యూ కావాలి, కానీ ఎక్స్ స్క్వేర్ వాల్యూ వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? దీనికి స్క్వేర్ రూట్ పెట్టండి, దీనికి స్క్వేర్ రూట్ పెట్టండి. స్క్వేర్కి రూట్కి పోతే ఇక్కడ మనకి ఎక్స్ మిగిలింది. That equal to ఇటువైపు చూడండి, ఇది త్రీ, దీన్ని త్రీతో డివైడ్ చేస్తున్నాను. త్రీ సిక్స్ జా, ఇంకా వన్ టూ మిగిలింది, త్రీ ఫోర్ జా. That equal to ఈ రెండిట్లో ఒక త్రీని తీసుకున్నాను, ఈ సిక్స్టీ ఫోర్లో ఎయిట్ ఎయిట్ జా, రెండు టూ ఎయిట్స్ ఉంటాయి, ఒక ఎయిట్ని తీసుకున్నాను. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుందంటే మూడు ఎనిమిది ఇరవై నాలుగు అవుతుంది ఎక్స్ ఈక్వల్ టు. కానీ వాడు అడిగింది ఏంటి? ఎత్తు అడిగాడు. ఎత్తు అంటే ఏమవుతుంది? X by three, height equal to x by three, that equal to x ఎంత? ట్వంటీ ఫోర్ బై త్రీ, మూడు ఒకట్లు మూడు ఎనిమిదిలు, అంటే హైట్ అనేది ఎనిమిది సెంటీమీటర్లు ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? Fourth one is right answer. Next question, సమాంతర చతుర్భుజ భూమి ఎత్తుల నిష్పత్తి ఇచ్చాడు. బి is to H ఏ ఏ నిష్పత్తి ఉంది? ఫైవ్ is to two రేషియోలో ఉంది. దాని వైశాల్యము మూడు వందల అరవై చదరపు మీటర్లు అయినా దాని భూమి ఎంత అని అడిగాడు. అసలు వైశాల్యం formula B H, B H equal to మూడు వందల అరవై ఇచ్చాడు. బి అంటే ఎంత? ఫైవ్ పార్ట్స్ అంటే ఫైవ్ ఎక్స్ ఇంటూ హెచ్ అంటే ఎంత? టూ పార్ట్స్ అంటే two x, that equal to మూడు వందల అరవై. చూడండి, ఐదు రెళ్ళు పది, పది ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు మూడు వందల అరవై. ఈ సున్నాకి సున్నాకి పోతే ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు ముప్పై ఆరు. స్క్వేర్ రూట్ పెట్టండి, స్క్వేర్ రూట్ పెట్టండి, స్క్వేర్ రూట్కి స్క్వేర్కి రూట్కి పోతే ఎక్స్ ఈక్వల్ టు ఇందులో ఆరు ఆరులు ముప్పై ఆరు కాబట్టి ఒక ఆరు ఒక ఆరు అనేది ఆన్సర్ అవుతుంది. అంటే ఎక్స్ ఈక్వల్ టు ఆరు వచ్చిందనమాట. వాడేం అడిగాడు? భూమి అడిగాడు. భూమి అంటే ఎన్ని పార్ట్స్? భూమి B equal to five x అంటే ఫైవ్ ఇంటూ ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? Six, five six thirty. Thirty ఏంటి ఇక్కడ మీటర్లో ఇచ్చాడు, చదరపు మీటర్లో ఇచ్చాడు కాబట్టి భూమి అనేది మీటర్లో ఉంటుంది. ముప్పై మీటర్లు. ముప్పై మీటర్లు ఎక్కడుంది? Option one is right answer అవుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనకి కాన్సెప్ట్ తెలిసినట్టయితే చాలా ఈజీగా చేయగలుగుతాం. నెక్స్ట్ చూడండి, పీక్యూఆర్ఎస్ సమాంతర చతుర్భుజంలో P M is perpendicular to S R మరియు P N perpendicular to R Q, S R equal to twelve twelve centimetres, P M equal to seven point six centimetres మరియు Q R equal to eight centimetres అయిన పిఎన్ విలువ ఎంత అని అడిగాడు. అసలు ఈ క్వశ్చన్ అనేది ఏంటో అర్థం కావడం లేదు చాలామందికి. క్వశ్చన్ చాలా జాగ్రత్తగా చదవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే మనము ఒక సమాంతర చతుర్భుజం అన్నాడు కాబట్టి ఈ విధంగా సమాంతర చతుర్భుజాన్ని గీసుకోవాలి. గీసిన తర్వాత ఇది మనకి సమాంతర చతుర్భుజంలో పి క్యూఆర్ఎస్ వరుస క్రమంగా రాసుకోవాలి. పిఎం అనేది పిఎం అనేది పిఎం అనేది ఎస్ఆర్కి, ఈ ఎస్ఆర్కి పి దగ్గర నుంచి వచ్చే ఇది పిఎం, ఇది పెర్పెండిక్యులర్గా ఉంది అంటే లంబంగా ఉంది, అంటే ఈ సమాంతర చతుర్భుజానికి ఇదే హైట్, ఇది భూమి అవుతుంది అనమాట. అంటే ఈ సమాంతర చతుర్భుజ వైశాల్యంలో ఇది పిఎం అనేది లంబంగా ఉంది, ఇది లంబము అంటే హైట్ అవుతుంది, ఇది భూమి అవుతుంది. అంటే ఆర్ఎస్ ఇంటూ పిఎం ఇది వైశాల్యం అవుతుంది. మరి ఇదే మనకి సమాంతర చతుర్భుజం తీసుకుందాం. ఇదే సమాంతర చతుర్భుజం తీసుకొని ఇది పి, ఇది క్యూ, ఇది ఆర్, ఇది ఎస్. ఇక్కడ ఏమంటున్నాడు? P N is perpendicular to R Q. ఈ పిఎన్కి ఇగో ఇక్కడ ఉంది ఈ విధంగా, ఇది హైట్ అనమాట. ఇప్పుడు ఇది ఆర్క్యూ బేస్ అనమాట, అంటే ఇది N, P N, P N is perpendicular to R Q అంటే ఇది బేస్ అనమాట. అంటే ఆర్క్యూ ఇంటూ పిఎన్. ఇది సమాంతర చతుర్భుజమే, సేమ్ సమాంతర చతుర్భుజాలు రెండు కూడా. దీని వైశాల్యం ఇది, దీని వైశాల్యం ఇది, అంటే ఈ రెండు ఈక్వల్ అనమాట. అంటే బేసు ఆర్ఎస్ అని తీసుకొని పిఎం అనేది హైట్ అయితే ఇది వైశాల్యం. మరి బేస్ అనేది ఆర్క్యూగా తీసుకొని పిఎన్ అనేది హైట్గా తీసుకుంటే ఇది వైశాల్యం. ఈ రెండు ఈక్వల్. ఆర్ఎస్ ఎంత ఇచ్చాడు? ఆర్ఎస్ ఆర్ఎస్ అన్న ఎస్ఆర్ అన్న ఒకటే పన్నెండు. పిఎం ఎంత ఇచ్చాడు? Seven point six. That equal to R Q ఎంత? క్యూఆర్ లేదా ఆర్క్యూ ఎయిట్ ఇంటూ పిఎన్ ఎంతో తెలియదు కాబట్టి పిఎన్. ఇప్పుడు మనకి పిఎన్ కావాలంటే P N equal to twelve into seven point six by eight, నాలుగు రెళ్ళు నాలుగు మూడు, రెండు ఎకరం చేత పోతుంది, రెండు మూడు ఆరు, ఇంకా ఒకటి ఆరు మిగిలింది, రెండు ఎనిమిదిలో పదహారు. ఇప్పుడు మూడు చేత మల్టిప్లై చేయాలి. మూడు ఎనిమిదిలో ఇరవై నాలుగు, రెండు మూడు మూడు తొమ్మిది రెండు పదకొండు, అంటే పదకొండు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? ఆప్షన్ వన్లో ఉంది. ఈ విధంగా చాలా జాగ్రత్తగా ఒక సమాంతర చతుర్భుజంలో ఉన్నటువంటి బేస్ని బేస్ చేసుకొని, ఇది బేస్ని బేస్ చేసుకొని, ఇది హైట్ని బేస్ చేసుకొని ఒక వైశాల్యం, ఆర్క్యూ అనేది భూమి కింద తీసుకొని, పిఎన్ అనేది హైట్ కింద తీసుకొని ఇదొక వైశాల్యం. ఈ రెండు వైశాల్యాలు సమానమే. ఈ సమాంతర చతుర్భుజాలు రెండు సమానమైనప్పుడు వైశాల్యాలు కూడా సమానం అవుతాయి. ఈక్వల్ చేస్తే మనకి పిఎన్ అనేది మనకి లెవెన్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రాంబస్ కర్ణాల పొడవులు ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు అయినా దాని చుట్టుకొలత ఎంత అని అన్నాడు. ఒక రాంబస్ని ఈ విధంగా మనం నిర్మించుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఇది ఒక కర్ణము, ఇది ఒక కర్ణము. ఈ కర్ణం పొడవు ఆరు సెంటీమీటర్లు, ఆరు సెంటీమీటర్లు అయితే అందులో సగం ఉంటుందన్నమాట ఇక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఇది మూడు.
ఈ కర్ణం పొడవు ఎనిమిది అయితే ఇది ఎంత అవుతుంది? ఇది నాలుగు అవుతుంది. ఇది నాలుగు, ఇది నాలుగు. అంటే ఇక్కడ ఒక లంబకోణ త్రిభుజం ఏర్పడింది. ఇక్కడ కర్ణాలు పరస్పరం లంబ సమద్విఖండన చేసుకుంటాయంటే ఇక్కడ మనకి లంబకోణం ఏర్పడుతుంది. అంటే ఇది లంబకోణ త్రిభుజం, ఈ లంబకోణ త్రిభుజంలో ఇది త్రీ, ఈ ఫోర్ అయిందంటే ఇది ఫైవ్ అనమాట. ఇది ఫైవ్ అయినట్టయితే ఈ భుజం కూడా ఫైవే రాంబస్లో. రాంబస్లో అన్ని భుజాలు సమానం. ఇప్పుడు నాలుగు భుజాలు కలిపినట్టయితే నాలుగు ఇంటూ ఐదు నాలుగు ఐదులు ఇరవై, ఇరవై సెంటీమీటర్లు. Fourth option is right answer. Okay, next అదేవిధంగా ఇక్కడ ఏం అడిగాడు? రెండు కర్ణాల పొడవులు ఇచ్చాడు. రాంబస్ కర్ణాల పొడవులు పన్నెండు సెంటీమీటర్లు పదహారు సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యం అన్నాడు. ఈజీ అనమాట. Half D one D two, ఇది ఫార్ములా. డి వన్ అనేది ఒక కర్ణం, డి టూ అనేది ఒక కర్ణం, diagonal. That equal to half D one అంటే పన్నెండు ఇంటూ పదహారు, రెండు ఒకట్లు రెండు ఆరులు, పదహారు ఆరులు తొంభై ఆరు, తొంభై ఆరు చదరపు సెంటీమీటర్లు మనకు ఆన్సర్ అవుతుంది. తొంభై ఆరు చదరపు సెంటీమీటర్, చదరపు సెంటీమీటర్లో చెప్పండి తొంభై ఆరు ఎక్కడుంది మనకి? Option two is right answer. Next కొంచెం చూడండి. రాంబస్ వైశాల్యం రెండు వందల పదహారు చదరపు సెంటీమీటర్లు, ఒక కర్ణం పొడవు ఇరవై నాలుగు అయినా దాని చుట్టుకొలత ఎంత అని అడిగాడు. అసలు ఒక కర్ణం పొడవు ఎంత? ఒక కర్ణం పొడవు ఎంత? అసలు రెండు వందల పదహారు equal to half into D one ఎంత? Twenty four into D two, అంతే కదా. రెండు ఒకట్లు రెండు పన్నెండులు. ఇప్పుడు డి టూ కావాలనుకోండి, ఇంకొక కర్ణం డి టూ ఈక్వల్ రెండు వందల పదహారు బై పన్నెండు, పన్నెండు ఒకటిలో పన్నెండు, ఇంకా తొమ్మిది ఆరు మిగిలి పన్నెండు ఎనిమిది తొంభై ఆరు, అంటే డి టూ అనేది పద్దెనిమిది సెంటీమీటర్లు వచ్చింది. ఇప్పుడు మనకి ఏమడుగుతున్నాడు? రాంబస్ యొక్క చుట్టుకొలత అడుగుతున్నాడు. రాంబస్ యొక్క చుట్టుకొలత కావాలంటే అసలు యాక్చువల్ సైడ్ కావాలి, రాంబస్కు ఉన్నటువంటి సైడ్ కావాలి. సైడ్ కావాలంటే ఈ కర్ణం పొడవు ఎంత? పద్దెనిమిది, ఇదేమో పద్దెనిమిది. ఈ కర్ణం పొడవు ఎంత? ఈ కర్ణం పొడవేమో పన్నెండు. అంటే ఈ కర్ణం పొడవు పద్దెనిమిది అయ్యింది అంటే ఈ భుజం ఎంత ఉంటుందంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు, మరి ఇక్కడి నుంచి ఇక్కడికి సగం ఉంటుంది, పద్దెనిమిదిలో సగం తొమ్మిది. చూడండి మనకి మూడు నాలుగు ఐదు అనేవి ఇక్కడ ఒక లంబకోణ త్రిభుజం ఏర్పడింది ఇక్కడ. ఇది అంటే ఈ కర్ణం పొడవే భుజం పొడవు అవుతుంది రాంబస్కి. మూడు నాలుగు ఐదు అనేవి ఒక లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరిచే పైథాగరస్ ట్రిప్లెట్స్. దీన్ని ఏం చేస్తాను? రెండు చేత గుణిస్తాను, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదులు పది. ఓకేనా?
ఇక్కడ రాంగ్ తీసుకున్నాం, ఇక్కడ మనము ఇక్కడ రాంగ్ తీసుకున్నాం. ఇదేంటంటే మనము ఒక ఈ విధంగా మనకు ఒక రాంబస్ని తీసుకున్నాం. ఒక రాంబస్ ఒక కర్ణం పొడవు ఎంత ఇచ్చాడు? ఒక కర్ణం పొడవు పన్నెండు ఇచ్చ ఇరవై నాలుగు ఇచ్చాడు. ఇంకొక కర్ణం పొడవు ఎంత ఇచ్చాడు? ఇంకొక కర్ణం పొడవు వచ్చింది మనకి పద్దెనిమిది రావడం జరిగింది. ఓకే, ఇప్పుడు మనము ఏం చేస్తున్నానంటే ఇది ఇరవై నాలుగు కాబట్టి ఇది ఎంత అవుతుంది? ఇక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు సెంటీమీటర్లు అవుతుంది. ఇది టోటల్గా అయితే పద్దెనిమిది అయితే ఇది ఎంత అవుతుంది? తొమ్మిది అవుతుంది. ఇక్కడ చూడండి, మూడు నాలుగు ఐదు అనేది పైథాగరస్ ట్రిప్లెట్స్. దీన్ని మూడు చేత గుణించండి. మూడు మూడు తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదులు పదిహేను. ఈ తొమ్మిది పన్నెండు ఆల్రెడీ ఉంది, కర్ణం ఏమవుతుంది? పదిహేను అవుతుంది అనమాట. అంటే రాంబస్ యొక్క ఒక సైడ్ అనేది పదిహేను అయితే నాలుగు సైడ్స్ కూడా పదిహేనులు అవుతాయి. నాలుగు పదిహేనులు ఎంత? అరవై. చుట్టుకొలత అనేది అరవై సెంటీమీటర్లు అవుతుందన్నమాట. అరవై ఎక్కడుంది? ఆప్షన్ టూ ఆప్షన్లో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక భవనం నేలపై సమచతుర్భుజాకారంలో ఉన్న మూడు వందల టైల్స్ పరచబడినవి. సమచతుర్భుజం ఆకారం అంటే రాంబస్ అనమాట. ఒక్కొక్క టైలు పొడవు, కర్ణాల పొడవులు నలభై ఐదు సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు. చదరపు మీటర్కు రెండు రూపాయల యాభై పైసలు వంతున ఆ నేలను మొత్తాన్ని పాలిష్ చేయడానికి అవి ఖర్చు ఎంత అంటున్నారు. ఒక భవనం నేలపై సమచతుర్భుజాకారంలో ఉన్న మూడు వందల టైల్స్ ఉన్నాయి. మొత్తం ఎన్ని టైల్స్? మూడు వందల టైల్స్, సారీ మూడు వేల టైల్స్. ఒక్కొక్క టైల్ యొక్క వైశాల్యం ఏమవుతుంది? Half D one into D two అంటే ఒక్కొక్క టైలు ఏ ఆకారంలో ఉంది? సమచతుర్భుజ ఆకారంలో ఉంది కాబట్టి దాని కర్ణాలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క టైల్ది నలభై ఐదు ఇంటూ కర్ణం పొడవు, ఈ కర్ణం పొడవు ముప్పై. అంటే ఇది టోటల్గా మూడు వేల టైల్స్ యొక్క వైశాల్యం అన్నమాట ఇది. అయితే ఇది ఇన్ని చదరపు మీటర్లు వస్తుంది వైశాల్యం. ఈ మూడు వేల టైల్స్ యొక్క వైశాల్యం ఇది చదరపు మీటర్లో రావడం జరుగుతుంది. చదరపు మీటర్లో కాదు, సెంటీమీటర్లో ఉంది. చదరపు మీటర్లో చేంజ్ చేయాలి. మీటర్లో చేంజ్ చేయాలంటే ఇది సెంటీమీటర్ కాబట్టి మీటర్లు ఎన్నో సెంటీమీటర్ మీటర్లో ఒక సెంటీమీటర్కి సారీ వంద సెంటీమీటర్లు కలిస్తే మనకు ఒక మీటర్. మరి ఒక సెంటీమీటర్కి మీటర్స్ ఎన్ని? వన్ బై హండ్రెడ్ అనమాట మీటర్స్. అదేవిధంగా నలభై ఐదు సెంటీమీటర్లు ఇచ్చాడు కానీ నలభై ఐదు బై వంద మీటర్స్, ముప్పై బై వంద మీటర్స్. ఇప్పుడు ఇది చదరపు మీటర్లో మనకి ఆన్సర్ అవుతుంది.
మరి దీన్ని ఏ విధంగా సొల్యూషన్ చేయాలి? ఈ త్రీ జీరోస్కి ఈ త్రీ జీరోస్కి ఇక్కడ టూ, ఇక్కడ ఓ జీరోకి పోయింది, ఈ జీరోకి ఈ జీరోకి క్యాన్సిల్ అయింది. ఇక్కడ మనకి ఏమేమి మిగిలింది? Three into three nine, nine into forty five, nine into forty five by two మిగిలింది. Nine into forty five by two మిగిలింది. ఇంటూ ఇది చదరపు మీటర్లు, ఒక చదరపు మీటర్కి అయితే రెండు రూపాయల యాభై పైసలు. మరి ఇన్ని చదరపు మీటర్లు అయితే ఇంత into two point five zero. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ రెండు మనము మల్టిప్లై చేద్దాం. తొమ్మిది ఐదు నలభై ఐదు, నాలుగు తొమ్మిది నాలుగు ముప్పై ఆరు నలభై బై రెండు అంటే రెండు ఇరవైలు, రెండు రెళ్ళు, రెండు ఐదులు, అంటే ఇది ఎంత వచ్చింది? ఇరవై రెండు వందల రెండు పాయింట్ ఐదు ఇంటూ రెండు పాయింట్ ఐదు సున్నా, రెండు రూపాయల యాభై పైసలు. ఇన్ని చదరపు మీటర్లు వచ్చిందనమాట మనకి ఈ మూడు వేల టైల్స్ యొక్క వైశాల్యం ఇంటూ టూ పాయింట్ ఫైవ్. ఒక చదరపు మీటర్కి రెండు రూపాయల యాభై పైసలు కప్పున ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు ఈ రెండు మల్టిప్లై చేసాం అనుకోండి, మల్టిప్లై చేస్తే మనకి ఎంత వస్తుందంటే ఈ పాయింట్స్తో సంబంధం లేకుండా మల్టిప్లై చేస్తే మనకి ఐదు వందల ఆరు పక్కన రెండు ఐదు. ఇప్పుడు పాయింట్ అనేది టూ డెసిమల్స్ తర్వాత పెట్టాలి. ఇది మనకు ఆన్సర్ వస్తుందన్నమాట. ఈ రెండు మల్టిప్లై చేస్తే ఎక్కడుంది మనకి? First one is right answer. దీర్ఘచతురస్రాకార అట్ట మొక్క యొక్క పొడవు వెడల్పులు వరుసగా నలభై సెంటీమీటర్లు, ఇరవై సెంటీమీటర్లు అయినా దీని వైశాల్యం ఎంత అని అడిగాడు. వైశాల్యం ఏంటి? ఫార్ములా ఎల్ ఇంటూ బి, దీర్ఘచతురస్రం నలభై ఇంటూ ఇరవై. ఆడేమడిగాడు? చదరపు మీటర్లు అడిగాడు. సెంటీమీటర్లో ఇచ్చి చదరపు మీటర్లో అడుగుతున్నాడు. చాలా జాగ్రత్తగా చేయాలి. ఇలా చూడంగానే మనకి నాలుగు వేలు ఎనిమిది పక్కన రెండు సున్నాలు ఎనిమిది వందలు ఇది టిక్ పెడతారు చాలామంది. అయ్యయ్యో తప్పు చేశానే అనేసి రావడం జరుగుతుంది. అందుచేత చాలా జాగ్రత్తగా వాడు ఎందులో అడుగుతున్నాడు? చదరపు మీటర్లో అడుగుతున్నాడు. అప్పుడు ఏం చేయాలి? సెంటీమీటర్, వంద సెంటీమీటర్లు కలిస్తే ఒక మీటరు. అప్పుడు ఒక సెంటీమీటర్కి ఎన్ని మీటర్లు? ఒకటి బై వంద మీటర్లు. అప్పుడు నలభై సెంటీమీటర్లు ఇచ్చాడు నలభై బై వంద మీటర్లు, ఇరవై సెంటీమీటర్లు ఇచ్చాడు ఇరవై బై వంద మీటర్లు. అప్పుడు దీని యొక్క సొల్యూషను ఈ సున్నాకి ఈ సున్నాకి ఈ రెండు సున్నాలకి పోయింది. నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది బై వంద, ఎనిమిది బై వంద అంటే సున్నా పాయింట్ సున్నా ఎనిమిది చదరపు మీటర్లు. ఇప్పుడు చదరపు మీటర్లో ఇది ఆన్సర్. ఇది రైటే, కానీ ఇది చదరపు సెంటీమీటర్లో ఆన్సర్ అనమాట ఇది. కానీ చదరపు మీటర్లో అడుగుతున్నాడు కాబట్టి సున్నా పాయింట్ సున్నా ఎయిట్ ఎక్కడుంది మనకి? ఫోర్త్ ఆప్షన్లో ఉంది. Fourth option is right answer అవుతుంది. ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. Okay, next question.
పద్దెనిమిది సెంటీమీటర్ల పొడవు, పన్నెండు సెంటీమీటర్ల వెడల్పు గల కాగితాన్ని ఐదు సెంటీమీటర్ల భుజం గల చతురస్రాకార ముక్కలుగా కత్తిరించిన ఏర్పడిన చతురస్రాకార కాగిత ముక్కల సంఖ్య ఎంత అని అడిగారు. అసలు పద్దెనిమిది సెంటీమీటర్ల పొడవు, పన్నెండు సెంటీమీటర్ల వెడల్పు, ఇది దీర్ఘచతురస్రం. దీర్ఘచతురస్రం ఈ దీర్ఘచతురస్రాన్ని ఐదు సెంటీమీటర్లు కలిగినటువంటి చతురస్రాల కింద కట్ చేస్తే, ఇది చతురస్రం అన్నమాట. కట్ చేస్తే ఎన్ని చతురస్రాలు వస్తాయి, చతురస్రాకార ముక్కలు వస్తాయి అన్నదే మన క్వశ్చన్. ఇలా అడిగినప్పుడు మనకి ఇచ్చినటువంటి పెద్ద ముక్క దీర్ఘచతురస్రాకార అట్ట ముక్కని న్యూమరేటర్లో వేయాలి, దాని వైశాల్యాన్ని. కింద ఏదైతే చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నామో ఆ చిన్న ముక్క అయినటువంటి చతురస్రం యొక్క వైశాల్యాన్ని కిందన వేయాలి. ఇప్పుడు పూర్ణాంక భాగం వరకు భాగించాలి. ఐదు మూడుల పదిహేను, ఐదు రెళ్ళ పది, మిగిలినది పార్ట్ విడిచిపెట్టేయండి, మూడు ఇక్కడ రెండు. ఇప్పుడు ఈ మూడుని రెండు రెండుని గుణిస్తే మూడు రెళ్ళు ఆరు సెంటి ఆరు ముక్కలు వస్తాయి అన్నమాట. అంటే చిన్న చిన్న చతురస్రాకార ముక్కలు ఎన్ని వస్తాయంటే ఆరు రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పద్నాలుగు సెంటీమీటర్ల పొడవు, పద పది సెంటీమీటర్ల వెడల్పు గల దీర్ఘచతురస్రాకారం కాగితం నుండి నాలుగు సెంటీమీటర్ల పొడవు, మూడు సెంటీమీటర్ల వెడల్పు గల దీర్ఘచతురస్రాకార కాగితం ముక్కలను కత్తిరించగా ఏర్పడిన దీర్ఘచతురస్రాకార కాగితం ముక్కల సంఖ్య. పెద్దట్ట పెద్దట్ట కాగితము దీర్ఘచతురస్రం ఇచ్చాడు, చిన్న అట్ట కాగితం ముక్కలు కూడా దీర్ఘచతురస్రాకారమే అడుగుతున్నాడు. ఇప్పుడు పద్నాలుగు సెంటీమీటర్ల పొడవు, పది సెంటీమీటర్ల వెడల్పు కలిగినటువంటి ఒక దీర్ఘచతురస్రాకార పెద్ద అట్ట ముక్క ఉంది. దీనిని చిన్న చిన్న దీర్ఘచతురస్రాకార ముక్కలుగా కట్ చేస్తున్నాడు. మరి చిన్న చిన్నది, ఇది చిన్న చిన్నది, మరి చిన్న చిన్న దీర్ఘచతురస్రాకార అట్ట యొక్క కొలతలు ఏంటి? ఇది నాలుగు పొడవు, మూడు వెడల్పు. ఇప్పుడు ఏం చేయాలి? కట్ చేసినప్పుడు పూర్ణాంక భాగం వరకు కట్ చేయాలి. నాలుగు మూడు పన్నెండు, ఇంకా రెండు విడిచిపెట్టేయండి, మూడు మూడుల తొమ్మిది. ఇప్పుడు ఏం చేయాలి? ఈ మూడుని మూడుని గుణిస్తే మూడు మూడు తొమ్మిది, తొమ్మిది చిన్న దీర్ఘచతురస్రాకార అట్ట ముక్కలు రావడం జరుగుతుంది. Okay, answer second one is right answer. ఈ మోడల్ క్వశ్చన్ అనేది మనకి డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఖచ్చితంగా అడగడానికి స్కోప్ ఉంది. ఇటువంటి క్వశ్చన్స్ అనేది చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, గుర్తుంచుకోండి. ఓకే, ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే నా WhatsApp number nine five zero five four double two six seven సిక్స్కి మెసేజ్ పెట్టండి. మీకు ఖచ్చితంగా వీడియో రూపంలో నేను ఖచ్చితంగా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. Okay, thank you.